దుష్ట శక్తుల పాలిట ఉగ్ర రూపంగా ఉన్నటువంటి వ్యక్తి మన నాయకులు మరికొద్ది క్షణాల్లో రాబోతున్నారు. కల్చరల్ స్టేజ్ అయితే అక్కడ. అలాగే కల్చరల్ స్టేజ్ దగ్గర జనం కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కొంతవరకు అక్కడ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం. కల్చరల్ స్టేజ్ దగ్గర మన పవర్ స్టార్ pawan kalyan గారు కూడా వేదిక దగ్గర చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో అందరూ కూడా వేదికను అలంకరించబోతున్నారు. ఈలోగా తరువాత మాట్లాడబోయేటటువంటి వక్త జనసేన పార్టీ నుంచి పిసి చంద్రమోహన్ గారు మాట్లాడవలసిందిగా. దుష్ట శక్తుల పాలిట ఉగ్ర రూపంగా ఉన్నటువంటి వ్యక్తి మన నాయకులు మరికొద్ది క్షణాల్లో రాబోతున్నారు. కల్చరల్ స్టేజ్ అయితే అక్కడ. అలాగే కల్చరల్ స్టేజ్ దగ్గర జనం కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కొంతవరకు అక్కడ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం. కల్చరల్ స్టేజ్ దగ్గర మన పవర్ స్టార్ pawan kalyan గారు కూడా వేదిక దగ్గర చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో అందరూ కూడా వేదికను అలంకరించబోతున్నారు. ఈలోగా తరువాత మాట్లాడబోయేటటువంటి వక్త జనసేన పార్టీ నుంచి పిసి చంద్రమోహన్ గారు మాట్లాడవలసిందిగా.